అన్న నమస్తేనా?
నమస్కారం అన్న.
మీ పేరునా?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు.
గుడికెళ్ళు.
గుడికల్లు. మీ మండలమన్నా?
ఎమ్నూరు.
ఎమ్మిగనూరు. జిల్లా?
జిల్లా కర్నూలు.
కర్నూలు. ప్రజెంట్ ఎక్కడ మీ ఈ ప్లాట్లో మీ చేనులో ఉన్నాం కదా, ఈ రకం ఏదన్నా?
ఇది అశ్విని.
లిటిల్ సీడ్స్ ఎస్విని.
ఈ లిటిల్ సీడ్స్ ఎస్విని.
ఎస్విని. ఇది వచ్చేసి తేజ రకం.
తేజ రకము.
ఓకే, ఎక్కడ తీసుకున్నారన్నా?
రవితేజ అంగిట్ల.
రేవతి.
రేవతి అంగిట్లన.
ఎక్కడ?
ఎమ్నూరు.
ఎమ్నూరు. ఎన్ని రోజుల పైరు అనేది?
ఇదే 4 నెలలు.
ఓకే.
3 నెలలు అయ్యి 4 లేక పడేది.
పడేదే. 100 రోజులు అయింటదే?
3 నెలలు.
100 రోజులు అయింటదే?
100 రోజులు ఇంకా అయ్యలేకుంటుంది ఇంకా.
ఇంకా 100 రోజులు.
3 నెలలు అయితేనే కదా, 4 నెలలు పడితేనే 100 రోజులు అయ్యేది. 3 నెలలు అయింటుంది.
120 3 నెలలు దాటింది.
3 నెలలు దాటేది, ఒక 5 దినాలు అయ్యేది.
ఎట్లుంది ఇప్పుడు మీకు ఈ రకం?
బాగుండదు ఇప్పటికైతే.
బాగుందా?
బాగుండదు.
చుట్టుముట్టు చేనులు ఉన్నాయి కదా, మీ చేను చుట్టుముట్టు అన్ని చేనులు ఉన్నాయి.
చుట్టుముట్టు చేనులు ఉంటే కూడా దీని మీద పడదు. అక్కడ కానీ తేజేశారు, ఇక్కడ కానీ తేజేశారా, కానీ ఇది మాత్రము ఎక్కువ వచ్చేది, ఎక్కువ ఉంది ఇది.
వేసారే. ఎక్కువ ఉంది. చేను మీకు హైట్ పెరగడంలో కానీ కాపు కానీ కాయ సైజ్ ఎట్లుందనా?
కాపు కానీ కాదు సైజు ఈ సైజు ఉండదు, సైజు బాగుంది సైజు.
సైజు బాగుంది.
పై వరకు ఇది మూడో ట్రిప్, ఇది మూడో స్టెప్ ఇది కాసింది అది.
మూడో స్టెప్ ఇది. ఓకే, మొత్తం చేను మొత్తం ఇట్లే ఉందనా లేకుంటే నువ్వు పట్టుకునేది ఒకటే ఇట్లుందా?
లేదా మొత్తం చేను అంతా ఇట్లే ఉండేది.
చేను మొత్తం ఇట్లే ఉంది.
చేను మొత్తం ఇట్లే ఉండే.
మొత్తం ఎన్ని ఎకరాలు వేసారన్న మీరు?
మొత్తం ఎకరం బాబు అవుతుందేమో.
ఎకరం బాగా వేశారు. లిటిల్ హైబ్రిడ్ సీడ్ వాళ్ళది ఎస్విని.
ఎస్విన్ తేజ రకము
ఇది వచ్చేసి తేజ రకం. మీరు వచ్చేసి ఎమ్మిగనూరు రేవతి సీడ్స్లో విత్తనాలు కొన్నారు.
కొన్నామంతే.
ఓకే, అంటే మీకు ఈ విత్తనాలు ఇచ్చాను కదా, ఎట్లుంది మీకు ఈ విత్తనం?
సూపర్ ఉండదు ఇత్తనం ఇంకా.
సాటిస్ఫై. రైతులు వేసుకోవచ్చు అంటావా?
వేసుకోవచ్చు, ఇంక ఎవరనగానే వేసుకోవచ్చు ఇది.
ఇప్పటికి మీరు మందులు ఎన్నిసార్లు కొట్టింటారు అన్న?
మందులో ఒక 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 20 సార్లు కొట్టింటాం మందులు.
ఒక 20 సార్లు మందులు కొట్టినావు నాటినప్పటి నుంచి.
20 సార్లు కొట్టింటాం మందు.
అడుగు మందు ఎన్నిసార్లు వేశారన్నా?
8 మాటలు వేసినాము.
అడుగు మందు 8.
మూడు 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 సంచులు 8 సార్లు అయ్యింది.
మూడు మూడు బస్తాలు.
8.
ఎన్ని ఎకరాలు ఉంటుంది మీకు ఇది?
ఎకరం బాగుంటుంది.
ఎకరం బాగుంటుంది.
ఎకరం బాగుంటుంది.
ఎకరం బావులో మీరు ఎన్ని క్వింటాలు రావచ్చు అనుకుంటున్నారు? ఇట్లే మీకు కాపు ఉండి ఈ పూత ఉండి
ఇట్లే ఉండి అంత ఇట్లుంటే ఒక 30 క్వింటాలు కానీ రావచ్చు అనుకున్నాను.
ఎకరాకి 30 నుంచి 35 క్వింటాలు అయితే మీకు ఇబ్బంది లేదు.
35 క్వింటాలు ఇబ్బంది లేదు ఇంకా.
బెటర్. ఈ బయల్లో నీదే ఎక్కువ ఉంటుంది అనుకుంటావా, పక్క వాళ్ళది కూడా?
నాదే ఎక్కువ ఉండేది ఈ బయల్లోన. ఈ బయల్లోన ఇంకెవరి దేవుడు లేదు ఇంక ఇట్లా ఈ సీడ్లోన మాత్రం
లేదు. మొత్తానికి విత్తనం అనేది బాగుందా?
బాగుండదు ఇత్తనం మాత్రం సూపర్ ఉండదు ఇత్తనము.
అంటే రైతులు వేసుకోవచ్చు దగ్గ విత్తనం.
వేసుకొనవచ్చు, ఎక్కడన్నా వేసుకోవచ్చు ఈ ఇత్తనము, ఎక్కడన్నా వేసుకోవచ్చు ఈ ఇత్తనం రైతులు మాత్రం.
ఎక్కడైనా వేసుకోవచ్చు.
రైతులు ఎవరన్నా కానీ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. మీ పేరు మళ్ళీ ఒకసారి చెప్పండి అన్న, రైతులు వింటారు మీరు మాట్లాడే వీడియో.
శ్రీనివాసులో.
శ్రీనివాసులు.
శ్రీనివాసులో గుడికెల్లో.
ఓకే ఓకే, గుడికల్ శ్రీనివాసులు అన్న, thank you అన్న. మీకైతే విత్తనం నచ్చింది.
నచ్చేది ఇత్తనము, బ్రహ్మాండం నచ్చేది.
ఒకసారి కొమ్మలు లేపి చూపించండి, ఒకసారి కాపు ఎట్లుందో చూపించండి.
మొత్తం కాపు మాత్రం పిచ్చ కాపు ఉంది.
మొత్తం కాపు పిచ్చి కాపు ఉండదు.
ఇన్ని రోజులైనా కూడా పైన మొత్తం మనం ఎక్కడైనా చూసుకోవచ్చు, చేను కింది వరకు చూడొచ్చు.
ఎక్కడన్నా చూసుకో నువ్వు, కింది వరకే మేర వరకు చూసుకో, ఇట్లే ఉండేది.
విత్తనంలో దమ్ముందంటావా?
ఫుల్ దమ్మంగా. నన్ను ఇన్నిసార్లు వేసి ఇట్లాదే నాకు దొరకలే ఇట్లాదే.
మీరు ఎన్ని సంవత్సరాలు మిరప వేసింటారు?
నాను ఒక 15 ఏళ్ళు అయినా వేసి వేసుకొస్తా. ఇట్లా లేదు, లేకుండా ఇట్లా.
ఇట్లాంటి విత్తనం ఇప్పటివరకు నీకు ఎప్పుడు రాలేదు.
లేదు లేదు లేదు, ఇట్లా ఇత్తనం నన్ను దొరకలే నాకే, ఇప్పుడు దొరికింది ఇది.
ఇప్పుడు దొరికింది.
ఇప్పుడు దొరికింది ఇది.
ఓకే శ్రీనివాసులు అన్న, thank you అన్న.
సరే సరే.